హాయ్ అండి. సినిమా వాళ్ళు వాళ్ళ పోజులు, వాళ్ళ వేషాలు, వాళ్ళ డబ్బాలు అవన్నీ ఎంత తక్కువ చేసి చేసి చెప్పుకుంటే అంత బాగుంటుంది. ముఖ్యంగా ఈ ముసలి సినిమా తారలు ఉంటారు, వాళ్ళ సంగతులు అట్లాంటి కాంటెంపరీస్, అట్లాంటి ముసలి వాళ్ళే వాళ్ళు మాలాంటి వాళ్ళు లేకపోతే చాలా నలభై ఏళ్ల క్రితం ఏం జరిగిందో మాకు తెలుసు, కానీ ఇప్పుడు చిన్నపిల్లలకి ఏం తెలీదు. కానీ ఏంటంటే ఈ ఈ నలభై ఏళ్ళు నలభై ఐదేళ్ల క్రితం విషయాలన్నీ కూడాను చెప్పటం, చాలా గొప్పలు పోతూ చెప్పటము అట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. అది కొత్తగా వినే వాళ్ళకి, అమాయకులకి బాగుంటుంది, కానీ మాలాంటి వాళ్ళకైతే మాత్రం అసహ్యం పుడుతుంది, జుగు జుగుప్స పుడుతుంది. అందుకే సినిమా వాళ్ళంటే అసహించుకుంటాం. ధర్మేష్ దర్శన్ అని ఒక ఫిలిం రైటరు, ప్రొడ్యూసర్, డైరెక్టరు ఒక అతను ఉన్నాడు. వైజయంతిమాలతో ఇంటర్వ్యూ చేశాడు ఆ మధ్య. అతనికి అన్నీ తెలుసు, వైజయంతిమాల సంగతులు అన్నీ తెలుసు. వైజయంతిమాల సంఘం సంఘంలో యాక్ట్ చేసేటప్పుడు ఏమేం జరిగింది, ఏంటి, తర్వాత సబ్సిక్వెంట్గా ఏం జరిగింది, ఇట్లాంటివన్నీ, వాళ్ళ ఫ్యామిలీ డిస్టర్బ్ అయిన విషయం, రాజ్ కపూర్ ఫ్యామిలీ డిస్టర్బ్ అయిన విషయం ఇవన్నీ తెలుసు. అయితేనండి కానీ ఏంటంటే అతను చాలా అమాయకంగా పోజు పెట్టి చాలా ఏమెరగనట్టుగా అసలు చాలా శుద్ధపూస అంటారు కదా, అట్లా అట్లా మొహం పెట్టి ఈవిడ్ని అడుగుతున్నాడు, మీరు మీ సంగతులు ఏంటో చెప్పండి, రాజ్ కపూర్తో మీరు సినిమా చేశారు కదా సంగము, అది పెద్ద block buster block buster hit అయిపోయింది అది, అదండి ఇదండి, మీరు చాలా అద్భుతంగా ఉన్నారు. అద్భుతంగానే ఉంది ఆవిడ, నిజంగానే అద్భుతంగా ఉంది. కానీ ఏంటంటే వాళ్ళు వాళ్ళ చేసే ప పనులు అద్భుతంగా లేవు కదా. యాక్టర్లు యాక్టర్లుగానే ఉండాలి, సినిమాలు యాక్టింగ్ యాక్టింగ్ చేసి అవతలకి వెళ్ళిపోవాలి. కానీ ఏంటంటే చాలా విషయాలు డిస్టర్బ్ అయిపోతూ ఉంటాయి ఈ సినిమా వాళ్ళు చేసే పనులు. అయితే ఆవిడ ఏం చెప్తుందంటే, అబ్బో మేము అసలు చాలా గొప్పదాన్ని అండి, అబ్బో అండి, అబ్బో అండి, ఇదండి అదండి అని చెప్తూ సరే వాళ్ళిద్దరు కూడా రకరకాల రకరకాలుగాను మాట్లాడుకుంటున్నారు. అతను ముఖ్యంగా అబ్బో అసలు ప్యాంపరింగ్ చేస్తున్నాడు అతన్ని, ఆవిడ్ని చాలా విపరీతంగా పొగుడుతున్నాడు, ఏటేంటో ఏంటేంటో మాట్లాడుతున్నాడు, ఆవిడ ఇదే ప ఇదే అదను కదా అని చెప్పేసి మొత్తం అసలు మెలికలు తిరిగిపోతున్నది. ఆవిడకి అప్పటికే ఉన్నాయి డెబ్బై డెబ్బై ఐదేళ్ళు అప్పటికే ఉన్నాయి ఈ ఈ ఇంటర్వ్యూ అయినప్పుడు. అయితేనండి ఇది ఎందుకో నాకు నా కంటపడింది అనమాట, అందుకని మాట్లాడుతున్నాను. అయితే నజరానాలో నలభై అరవై ఒకటి పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆ ఆ ప్రాంతాల్లో నజరానా అనే సినిమాలో రాజ్ కపూర్ను వైజయంతిమాల ఫస్ట్ టైం యాక్ట్ చేశారు. యాక్ట్ చేసిన తర్వాత ఇంకొక వీడియోలో చెప్పుకుందాం ఈ వైజయంతిమాల ఏమేం చేసింది రాజ్ కపూర్తో ఉండి, మళ్ళీ రాజ్ కపూర్ ఈవిడ్ని చూసి పద్మినిని ఎట్లా వదిలించేసే వదిలించేసుకున్నాడు, ఈ పద్మిని ఆయనతో చట్టాపట్టాలు వేసుకుని మంచిగా ఫ్రెండ్లీగా తిరుగుతున్నప్పుడు అక్కడ శివాజీ గణేషన్కి ఎట్లాగూ చక్మా ఇచ్చేది, ఇట్లాంటివన్నీ తర్వాత మనం మాట్లాడుకుందాం. తర్వాత అసలు సౌత్ ఇండియాలో అబ్బో మకుటం లేని మహారాణి నేనే అన్నట్టుగాను అంటే రాజ్ కపూర్ ప్రతి వాళ్ళకి రాజ్ కపూర్ ఒక మొహరా ముద్ర వేస్తాడనమాట. కాబట్టి ఏంటంటే అప్పుడు ఆ ముద్ర చూసి వీళ్ళందరూ అసలు విపరీతమైన రెచ్చిపోతూ ఉంటారు. అయితేనండి ఈ వైజయంతిమాల కూడా అట్లాగే చేసింది. ఒకటి రెండు సినిమాలే రాజ్ కపూర్తో. యాక్చువల్గా చెప్పాలంటే దిలీప్ కుమార్తో చాలా ఎక్కువ సినిమాలు చేసింది. నయారవు, నయాదౌరు, సంఘర్షు, లీడరు, తర్వాత ఇంకా గంగా జమున, మధుమతి ఇట్లాంటి చాలా సినిమాలు చేసింది. అక్కడ కూడాను చాలా కథ బాగానే నడిచింది. తర్వాత కూడాను తర్వాత మాట్లాడుకుందాం ఆ విషయాలు. అయితే ఈ అబ్బాయి ఏం చే అంటాడు, మరి సంఘంలో ఎలా జరిగింది ఇట్లాగూ మీ మీ సంఘం ఎలా జరిగింది అంటే, సంఘం అంటే కలయిక, మీ కలయిక ఎలా జరిగింది అంటే ఆవిడ చాలా ఉబ్బిపోతూ, మేము నేను సినిమాలో చేస్తున్నప్పుడు ఎక్కడో ఏదో నాకు ఒక టెలిగ్రామ్ వచ్చింది. అప్పుడు ఆ సినిమా ముఖ్యంగా నజరానా చేస్తున్నప్పుడు మాత్రము will you be my Radha అని అడిగాడు. అంటే సంఘంలో రాధా క్యారెక్టర్ అనమాట. అయితేను తర్వాత మా నేనేం మాట్లాడలేదు, ఎందుకంటే చాలా గొప్పగా గొప్పవాడు కదా, మా అమ్మమ్మతోనూ మా నాన్నగారితో మాట్లాడుతుంటే వాళ్ళ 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 పర్మిషన్ లేనిదే అసలు ఎక్కడికి వెళ్ళదనమాట. చిన్న పసిపిల్ల కదండి, పసి పిల్లలు కదండి వీళ్ళందరూ, సినిమా వాళ్ళందరూ కూడాను అసలు ఏం కాదు, నోట్లో వేలు పెడితే కూడా కొరకలేని వాళ్ళు అనమాట. వీళ్ళంతా మామూలు చిన్న చాక్లెట్లు తప్ప ఏమీ కొరకలేరండి వీళ్ళు పాపం, అంత అమాయకులు, అంత చిన్న పిల్లలు, అంత ప బుజ్జి పాపాయిలు. బుజ్జి బుజ్జి పాపాయి బుల్లి బుల్లి పాపాయి అని పాడుకునేలాగా ఉంటారనమాట. కాబట్టి ఏంటంటే లేదు లేదు మా నాన్నగారు నిన్ను మా అమ్మమ్మ నిన్ను అన్ని వాళ్ళని కలిసి, అంటే వాళ్ళ అమ్మమ్మ గారు కూడా బాగా వైటల్ రోల్ పోషించింది ఈవిడ కెరీర్ పట్ల. అయితే తర్వాత తర్వాత కొంతకాలం అయిన తర్వాత బోల్ రాధా ఆయన టెలిగ్రామ్ ఇచ్చాట, బోల్ రాధా బోల్ సంగం హోగే హోగాకే నహి అంటే యాక్చువల్గా ఇది ఒక పాట, బోల్ రాధా బోల్ సంగం హోగా కే నహి మేరే మన్ की గంగా తేరే మన్ की జమునా కా బోల్ రాధా బోల్ సంగం హోగా కే నహి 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 హోగా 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 అంటూ ఉంటుందన్నమాట ఆవిడ. ఇట్లా జరిగిపోతుందన్నమాట యాక్చువల్ సినిమాలో. అయితే టెలిగ్రామ్ ఇచ్చాట ఆయన, బోల్ రాధా బోల్ సంగం హోగా కే నహి అని. అంటే సంఘం తర్వాత ఏం చెప్ప చెప్పిందంటే ఈవిడ రిప్లై ఇచ్చిందిట తర్వాత, సంగం హోగా జరూర్ ఔర్ జరూర్ హోగా అని చెప్పి రిప్లై ఇచ్చిందిట. తర్వాత ఏంటంటే అసలు విపరీతంగా ఆయన ఆయనట వర్క్ ఆయన ఎట్లా ఉంది మరి మీరు ఆయనతో చేసినప్పుడు అంటే అద్భుతమైన గొప్పవాడు ఆయన, వర్క్ హాలిక్, ఆయన చాలా చాలా ప్యాషనేట్ పర్సను కాబట్టి ఏంటంటే అంత గొప్పగా అట్లాగు అట్లాగు సినిమాలు తీస్తాడు ఆయన, అందుకని చాలా గొప్పగా తీశాడు. అసలు మా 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 ఇద్దరి కలయిక విపరీతమైన కలయిక. ఫస్ట్ టైం యూరోప్లో నేను ఆయన మూలంగానే ఫస్ట్ టైం యూరోప్ అంతా తిరిగి వచ్చాను. తర్వాత ఆ సంగం సినిమా సినిమా అవుతున్నప్పుడు చాలా గొడవలు జరిగినాయి అన్నమాట. ఇప్పుడు ఇదే వీడియోలో చెప్తాను నేను. అయితే చాలా ఆయన మూలంగా ఫస్ట్ టైం నేను ఆయనతోనే వెళ్ళాను ఫారిన్ కంట్రీకి. అంటే ఏంటంటే ఇప్పుడు ఇది అరవై రెండు ఆ టైంలో అనమాట జరిగింది ఈ సంగం సంగం షూటింగ్. అరవై నాలుగులో రిలీజ్ అయిందండి. అయితే ఈ రెండు సంవత్సరాల్లో విపరీతంగా విపరీతమైన తమాషాలు చాలా జరిగినాయండి వీళ్ళ దగ్గర. అయితేనండి అప్పుడు చాలా గొప్పవాడు, చాలా అసలు రాజ్ కపూర్కి నేనంటే చాలా అభిమానం, చాలా అసలు ఆయన చాలా స్ట్రిక్ట్, అసలు ఆయనతో సెట్లో తప్ప నేను ఎప్పుడు కూడాను మాట్లాడాను ఎరగను. అసలు నేను మా మా అమ్మమ్మ మా నాన్న వాళ్ళిద్దరు కూడాను వాళ్ళు నన్ను కట్టుదిట్టం చేసేవాళ్ళు అన్నట్టుగా మెలికలు తిరిగిపోయి మాట్లాడిందండి. యాక్చువల్గా చెప్పాలంటే ఈవిడ ఈవిడ నోటికి నో నోటికి ఏదైతే అది మాట్లాడేస్తూ ఉంటుంది. ఎందుకంటే అందగత్తెలు కదా వీళ్ళు, అందుకని నేను అందంగా ఉన్నాను కాబట్టి ఏదైనా నడుస్తుంది. యాక్చువల్గా నాకు నేను పర్సనల్గా ఆవిడని నేను కలిశాను కలిశాను నాకు పరిచయం ఉన్నది ఆవిడ. యాక్చువల్గా నేను ఐటీఐ మా మెడ్రాస్లో నేను ఇందిరా ఐటీఐ చేస్తున్నప్పుడు ఆవిడతో పని ఉండి వెళ్ళాను అనమాట. అదేదో ఫంక్షన్కి రమ్మని పిలవటానికని వెళ్ళాను. సరే బాగా మాట్లాడింది, నాకు పెద్ద ఇష్యూ ఏం లేదండి. అయితేనండి చక్కగా మాట్లాడింది, బాగుంటుంది, చక్కగా ఉంటుంది, చూడముచ్చటగా ఉంటుంది, అద్భుతమైన సౌందర్య రాశి అన్డౌటెడ్లీ. కానీ ఏంటంటే వీళ్ళ పోజులు వీళ్ళ డబ్బాలు వీళ్ళు సినిమాల వరకు ఊరుకోరు ఊరుకనమాట. అయితే వర్కహాలిక్ అని చెప్తుందనమాట. తర్వాత అప్పుడు ఈవిడ ఇంకో ఇంకొక ఇంకొక ఇంటర్వ్యూలో ఒకళ్ళతో ఏం చెప్పిందంటే, అసలు రాజ్ కపూర్కి ఉన్న పబ్లిసిటీ పిచ్చి అంతా ఇంత కాదు, అతనికి ఆ పబ్లిసిటీ పిచ్చి వల్ల ఆ దురద వల్ల రొమాన్స్ని రొమాన్స్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉంటాడు ఆ రాజ్ కపూరు అని ఇష్టం వచ్చినట్టు రాజ్ కపూర్ని తోలనాడింది. ఎప్పుడంటే రాజ్ కపూర్ చచ్చిపోయిన తర్వాత. రిషి కపూర్కి కాలింది. కాలినప్పుడు తన ఫాదర్ జీవితం మీద ఇంకో మాట కాలిన తర్వాత అన్నాడు, ఈవిడ మామూలు మనిషి కాదు, ఈవిడ నర్గీసును వైజయంతిమాల మా ఫాదర్ జీవితంలోకి వచ్చి సర్వనాశనం చేశారు, అంతదాకా ఎందుకు మేము ఈవిడ రావటం మూలంగా ఈవిడతో ఈవిడతో మా నాన్న క్లోజ్గా ఉండటం మూలంగా మా అమ్మ అలిగి నన్ను పట్టుకుని వెళ్ళిపోయి బాంబేలో నటరాజ్ హోటల్కి వెళ్ళిపోయింది. తర్వాత ఇంకొక రెండు నెలలు అయిన తర్వాత వేరే అపార్ట్మెంట్లోకి షిఫ్ట్ అయ్యాం మేము. తర్వాత అసలు మా నాన్న వచ్చేవాడు కాదు, మా అమ్మని ఆల్మోస్ట్ వదిలిపెట్టేసేసాడు. ఆ వైజయంతిమాలతో ఫ్రెండ్షిప్ చేస్తూ వైజయంతిమాలతో మంచిగా క్లోజ్గా ఉంటూ, ఇవి నేను చెప్పటం లేదండి, ఖుల్లం ఖుల్లా అనే పుస్తకంలో రాశాడనమాట అతను. అతను చెప్పటం మూలంగా ఇవన్నీ మనందరికీ తెలుస్తున్నదనమాట. లేకపోతే ఆయన రాజ్ కపూర్ భార్య కృష్ణ కపూరు రిషి కపూర్ని పట్టుకుని నటరాజు స్టూడియోకి వెళ్ళి నటరాజు హోటల్కి వెళ్ళిపోయిందని, తర్వాత అక్కడ అపార్ట్మెంట్లోకి ఇంకొక ప్రైవేట్ అపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయిందని అవన్నీ మనకు తెలియదు అనమాట. అయితే ఆ ఖుల్లం ఖుల్లా బుక్లో రిషి కపూర్ రాస్తాడనమాట. ఇట్లాంటివన్నీ ఇప్పుడు ఇట్లాంటివన్నీ మెలికలు తిరిగిపోయి రాజ్ కపూర్ గొప్పవాడు, అది అలాగు ఇలాగు, మేము అసలు మా అమ్మమ్మ ఉండేది, మా తాతయ్య ఉండేవాడు, మా నాన్న ఉండేవాడు, మా అమ్మ ఉండే, ఈ కబుర్లన్నీ ఎందుకండి ఇవన్నీ చెప్పుకున్నా అసలు అది దా దాట వేస్తే నాలాంటి వాళ్ళు మాట్లాడరు. కానీ ఏంటంటే దాట వేయకుండా అట్లాంటివి దాట వేయకుండా ఏదో ఈవిడకి అసలు అసలు మొత్తం థరోలీ ప్రొఫెషనల్ అయినట్టు, అసలు థరోలీ అసలు ఎవరితోనూ ఏమీ మాట్లాడకుండాను ఏదో జయలలిత కనుక పుస్తకాలు చదువుకుంటున్నట్టుగాను, ఈవిడేదో షార్ట్ అయిపోయిన తర్వాత భరతనాట్య భంగిమల్లో ఇట్ట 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 డ్యాన్సులు చేస్తున్నట్టుగా అట్లాంటి పిక్చర్ ఇచ్చినప్పుడు ఏంటంటే నాలాంటి వాళ్ళకి కాలుతుందనమాట. ఇట్లాంటివి ఈవిడే ఈవిడ గురించి ఇంతలాగా అసహ్యంగా మా రాశాడు కదా, పుస్తకంలో రాశాడు, మీరు కూడా చదవండి, ఖుల్లం ఖుల్లా, అది ఇంగ్లీష్లో ఉందండి, హిందీలో కూడా ఉన్నదనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాగ చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఇదిగో ఈ సినిమా వాళ్ళు వీళ్ళ పోకడలు, వీళ్ళ పోజులు, వీళ్ళ అసలు వీళ్ళ వీళ్ళ నడమంత్రపు తనము, నడమంత్రపు వేషాలు, నడమంత్రపు మాటలు ఇవన్నీ చూస్తుంటే అసహ్యం పుడుతుందన్నమాట. రాజ్ కపూర్ సర్వనాశనం అయ్యాడు ఇది ఈ నర్గీస్ మూలంగా. నర్గీస్తో కూడాను చాలా కాలం ఫ్రెండ్షిప్ చేశాడు, చాలా వరకు పెళ్లి దాకా అయింది వెళ్ళింది. పాపం ఆ మహా ఇల్లాలు ఎన్ని రకాలుగా కష్టం కష్టపడిందంటే ఈ రాజ్ కపూర్ మూలంగా నేను చెప్పలేను అనమాట. చెప్పాలంటే ఒక పెద్ద ఏదో కొండవీటి తాంచ చాంతాడు ఉంటుంది కదా, అంత పెద్ద చాంతాడు లాగంటి లిస్ట్ ఉంటుందన్నమాట. ఎవరెవరు ఎవరెవరితో గొడవలు గొడవలు అయిపోయి ఆగం ఆగం అయిపోయి జీవితం నాశనం చేసుకుని ఆ చెంబూరులో ఉన్న ఆర్కే స్టూడియోలో ఎప్పుడు ఆర్కే ఎప్పుడు కూడాను ఈ మందు ఏరులు అయి పారు ఏరులు పారులై పా పారుతూ ఉండేదన్నమాట. అట్లాగూ వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు, అమ్మాయిలు వాళ్ళు వీళ్ళు, ఆ హీరోయిన్లు ఈ హీరోయిన్లు, పెద్ద లిస్టు రాజ్ కపూర్ అబ్బో పా పెద్ద గ్రంథ సాంగుడనే చెప్పచ్చు అనమాట. కాబట్టి ఏంటంటే ఆ రాజ్ కపూర్ని పోయి ఆవిడ ఆవిడ ఇట్లా మాట్లాడింది ధర్మేష్ ధర్మేష్ దర్శన్తో. కానీ ఇంకొక చోట మాత్రం రాజు రాజ్ కపూర్ని గురించి డెరాగేటరీగా మాట్లాడింది. తర్వాత ఇవన్నీ రా ఈ అబ్బాయి ఇప్పుడు ఆ ఖుల్లం ఖుల్లాలో ఇట్లా రాశాడు రాశాడు తర్వాత ఆవిడైతే కృష్ణ కపూర్కి వెళ్ళి దగ్గరికి వెళ్ళిపోయి రాజ్ కపూర్ ఇంకా శాంతియుతమైన అగ్రిమెంట్ చేసుకుని చేసుకుంటానికని ఆవిడ దగ్గరికి వెళ్ళాడు. అంటే ఈ పిల్లాడు రా రిషి కపూర్ కూడా కృష్ణ కపూర్తోనే ఉండే ఉన్నాడనమాట. అప్పుడు తల్లితో ఉన్నాడనమాట. ఐదు నెలలు ఆవిడ దూరంగా వెళ్ళిపోయిందనమాట. అప్పుడు రాజ్ కపూర్ ఏదో నయాన భయాన ఏదో బతిమాలి బామాలి భార్యని తెచ్చుకుని అప్పుడు ఒప్పందానికి వచ్చారు. ఇప్పుడు ఆ మనిషిని కనుక నువ్వు మళ్ళీ ఇంకొకసారి ఇంకొక సినిమాలో వేసావంటే మాత్రం ఇంకా ఇంకా మంచి మర్యాదగా ఉండదు, ఇంకా నేను చాలా నేను పిచ్చి పోయి పిచ్చి పట్టి నాకు పిచ్చి పట్టిపోతుంది, నేను మంచి మా నేను మంచిగా ఉండను, నేను అనవసరమైన నాతో పెట్టుకోవద్దు అది ఇది చెప్పి బాగా గోల గోల చేసి మాట్లాడిన తర్వాత అప్పుడు రాజ్ కపూరు సరే అని ఆవిడప్పుడు సరే అన్న తర్వాతే ఆవిడ ఇంటికి వస్తుందన్నమాట. అట్లాగూ జరిగిందనమాట. ఆ తర్వాత సంఘం తర్వాత వైజయంతిమాలతో ఒక్క సినిమా కూడా రాజ్ కపూర్ వేయలేదండి. ఎందుకంటే కారణం ఇదే అనమాట. ఇంట్లో థ్రెటనింగ్, చాలా ఎక్కువ థ్రెటనింగ్ జరిగిపోయిందనమాట రాజ్ కపూర్ ఇంట్లో. ఎవరి మూలంగా అంటే వైజయంతిమాల మూలంగా ఇల్లంతా చాలా ఇల్లు అతని సంసారం అంతా డిస్టర్బ్ అయిపోయింది. ఇవన్నీ కూడాను అతను రిషి కపూర్ స్వయంగా రాసుకున్నాడు. అవన్నీ వదిలేసి అబ్బో ఆయన చాలా ఇది, మేము అసలు మేము ఎప్పుడు మాట్లాడుకునే వాళ్ళం కాదు, మేము చాలా తరో థరోలీ ప్రొఫెషనల్స్, అసలు ఆయన గొప్పవాడు, చాలా ప్యాషనేట్గా చేస్తాడు, చాలా గొప్పగా ఉంటాడు, అసలు ఆయన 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 డెడికేషన్ నిజంగా డెడికేషన్ డెడికేషనే డెడికేటెడ్గానే చేస్తాడు ప్రతి పనులు కూడా. కానీ ఏంటంటే ఇట్లాంటి మాటలన్నీ ఏదో మా అమ్మమ్మ ఉండేది, మా తాతయ్య ఉండేవాడు, మా నాన్న అన్నాడు, మా అమ్మ ఉండేది, అసలు నన్ను నన్ను అసలు కం కంటికి రెప్పన్నా ఏదన్నా ఎప్పుడైనా విడివిడిగా అయిపోతుంది కానీ నన్ను వాళ్ళు అంత కంటికి రెప్పలాగా కంటే కూడా ఎక్కువ చూసుకునేవాళ్ళు అనేసి ఈవిడ అభినయంతో అభినయిస్తూ అభినయిస్తూ మాట్లాడుతుంటే నాకు అసహ్యం, చా ఆశ ఒక జోకులాగా పెద్ద జోకులాగా అనిపించి మీతో నేను చెప్తున్నాను అనమాట ఈ విషయాలు. కాబట్టి ఏంటంటే సినిమా వాళ్ళ గురించి మాట్లాడుకోవటం అనేది ఇవన్నీ చూస్తుంటే వీళ్ళ వీళ్ళ ఎంత వీళ్ళు వీళ్ళు ఎన్ ఎంత హిపోక్రాట్సో అని అన్ని ఎక్స్పోజ్ చేసేవాళ్ళు ఎవరు లేరు వీళ్ళని. కాబట్టి ఏంటంటే వీళ్ళ వీళ్ళ మిడిసిపాటు అదే. ఇంకోటి ఏంటంటే ఎప్పుడో నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు అరవై నాలుగులో రిలీజ్ అయింది అది. అరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు మీరు లెక్కేయండి. నాకు నేను నేను మ్యాథ్స్లో అంత గబగబ గబగబా చెప్పలేను, ఇట్ట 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 ఇట్లా లెక్క పెట్టుకుని చెప్పుకోవాలి, అందుకని నేను చెప్పలేను. మీరే లెక్కేసుకుని మీరే నాకు కామెంట్లో పెట్టండి. కానీ నోరు మూసుకుని గబగబ గబగబా అరవై ఆరులో అరవై ఎనిమిదిలో పెళ్లి చేసుకుంది చమన్ బాలి. ఇంతకీ ఆ చమన్ బాలి ఎవరంటే రాజ్ కపూర్కి పర్సనల్ ఫిజీషియన్ అనమాట. అతనితో కూడాను అతనితో కూడాను బాగా క్లోజ్గా ఉన్నదని అర్థం చేసుకోవాలి మనం. అంటే ఏంటంటే వీళ్ళకి అందరు కనిపించిన వాళ్ళందరూ కూడా ఫ్రెండ్సేనండి. కాబట్టి ఏంటంటే ఆయనతో పెళ్ళి అయిన తర్వాత ఇంకా మొత్తం మొత్తం పట్టు చీరల్లో పెద్ద పెద్ద ఇట్లాంటి జరీళ్ళు, పెద్ద జరీ చీర కట్టుకోవటం పెద్ద పెద్దవి. ఎందుకని ఏంటంటే ఈవిడేంటంటే ఒక రకంగా అసలు మాట్లాడటం మాట్లాడటమే ఏంటంటే వీర తలకం తిలకంతో వీర గర్వంతో మొత్తం వీర తల తిలకం అంటే ఏంటి అక్కడ చుట్టుపక్కలంతా అయ్యర్లు అయ్యంగార్లు ఉంటారు కదా, అందుకని వాళ్ళని చూసి చూసి ఆ వీర తిలకాలు పెట్టుకోవాలి, ఆ బొట్లు పెట్టుకోవాలి, ఆ పట్టు చీరలు కట్టుకోవాలి, అవన్నీ చేసుకోవాలి. సో సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. కాబట్టి ఏంటంటే పాపం ఈ వైజయంతిమాల గారికి పాపం మాత్రం ఆవిడకి మాత్రం పాపం చాలా అను అమాయ అమాయకురాలు, ఏం తెలియదు, ఏదో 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 అట్లా అట్లా అనుకుని ఉంటాడు రిషి కపూర్, ఒట్టిగా ఏదో భ్రమలో ఉండి ఉంటాడు. కానీ పాపం ఆవిడ అట్లాంటిది కాదు అని మీరు కూడా నమ్మండి, నేను నమ్ముతా. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.